Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు, అంగం పెరగడానికి, లావు కావడానికి చాలా రకాల చిట్కాలు చెప్తూ ఉంటారు. ఏ చిట్కా బెస్ట్ అని కూడా చాలా మంది అడుగుతుంటారు. అన్ని రకాల చిట్కాలు ఖచ్చితంగా ఫలితాన్ని అందిస్తాయి. ఇంత ముందు నేను ఎన్నో రకాల అద్భుతమైన చిట్కాలను గురించి కూడా వాటిని చెప్పడం జరిగింది. చాలా మంది కూడా వాడి మంచి ఫలితాన్ని పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజు కూడా అంగ పరిమాణాన్ని, పొడవును లావును పెంచడమే కాకుండా అంగాన్ని కూడా మంచిగా దృఢంగా మంచి శక్తిని కలిగే గట్టిగా అవడానికి కూడా ఒక అద్భుతమైన చిట్కా ఉంది. అన్నిటికీ కలిపి కామన్ గా ఇది ఒకటే చిట్కా అన్నట్టు, అంటే సైజ్ పెరగడానికి ప్లస్ అంగం గట్టిపడడానికి. దీనికి కావాల్సిందల్లా నేను చెప్పే వాటిని సమమోతాదులో తీసుకోవాలి, జాగ్రత్త వినండి. తేనె, హారతి కర్పూరము, ఉమ్మెత్త గింజలు. తేనె, హారతి కర్పూరము, ఉమ్మెత్త గింజలు, శుద్ధ పాదరసము. శుద్ధ పాదరసం అనేది మనకు దాదాపుగా, అంటే మీరు ఈ పాదరసం వేరు, శుద్ధ పాదరసం వేరు, చౌదపూడి దుకాణంలో లభిస్తుంది. శుద్ధ పాదరసాన్ని తీసుకోవాలి. శుద్ధ పాదరసం వల్ల ఎలాంటి సమస్యలు రావు. దీన్ని కూడా మనం శుద్ధి చేసి ఉంటుంది కాబట్టి దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఎక్కువగా ఉండవు. ఓకేనా? కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ఇవన్నింటినీ కూడా కొద్ది కొద్ది మోతాదులో తీసుకొని కొద్దిగా నీళ్లు పోసి దీన్ని మెత్తగా, అంటే ఎలా అంటే లేహ్యంలాగా తయారు చేసుకోండి దాన్ని. ఓకేనా? ఇప్పుడు చెప్పిన సమ మోతాదులో తీసుకుంటూ ఒక లేహ్యంలాగా తయారు చేసుకొని దాన్ని అంగానికి చుట్టూ కూడా రాసి ప్యాక్ లాగా చేసి ఒక క్లాత్ కానీ ఏదైనా కట్టుకోవచ్చు. ఇలా ఒక గంట 2 గంటలు వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ కడుక్కోవచ్చు. ఇలా ప్రతిరోజు కనుక చేస్తున్నట్లయితే అంగం మీద ఉన్నటువంటి నరాలకు మంచి బ్లడ్ సర్క్యులేషన్ ని అందించడమే కాకుండా అంగ పరిమాణాన్ని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఇలా మర్దన కూడా చేశారనుకోండి, దానివల్ల అంగ పరిమాణం, పొడవు, లావు రెండు కూడా ఇంప్రూవ్మెంట్ రావడం అనేది జరుగుతుంది. మేము ఇంత ముందు కూడా అంగ పరిమాణం పెంచడానికి ఎన్నో రకాల మెడిసిన్స్ కూడా చాలా మందికి అందించడం జరిగింది. ఆ మెడిసిన్స్ లో కూడా ఇవి కూడా ఖచ్చితంగా మేము కలుపుతాం, 100% కలుపుతాం. మా దగ్గర ఆయిల్ వాడి కొనాలి కూడా మేము చెప్తూ ఉంటాం, తేనె నెయ్యి కలుపుకోవాలి అని కూడా మేము చెప్తూ ఉంటాం. ఎందుకంటే అవి కలపడం వల్ల కొంచెం గట్టి పడుతుందని చెప్పి వాళ్ళని యాడ్ చేసుకొని చెప్తూ ఉంటాం. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ 4 పదార్థాలను సమభాగాలుగా తీసుకొని కొద్ది కొద్దిగా నీటితో అవసరం ఉన్న కాడికి అంటే లేపేలా తయారు చేసుకొని అంగం పైన ప్యాక్ చేసుకుంటున్నట్లయితే అన్ని రకాల లింగ దోషాలు కూడా పూర్తిగా తగ్గిపోయి వాటి ఉన్న నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ పెరగడము, సైజ్ ఇంప్రూవ్మెంట్ కావడం అనేది మీరు చూడవచ్చు. దీన్ని కనీసం ఒక 2 నుంచి 3 నెలల పాటు ఇలా వాడుతూ ఉండాలి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా 100% రావు. ఓకే, లేదా మీరు నేరుగా మా వద్ద నుంచి మెడిసిన్ కూడా తెప్పించుకోవచ్చు. ఒకవేళ మెడిసిన్ కావాలి అని అనుకుంటే కనుక ఇది 4 నెలల పాటు ఉపయోగించాల్సి ఉంటుంది. ఆయిల్ని కూడా మేము 18 రకాల మూలికలతోటి మేము తయారు చేస్తాము వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. చాలా మంది, ఎంతో మంది కూడా దీన్ని వాడుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఆయిల్ కావాలి అని అనుకుంటే కనుక మీరు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా అడ్రస్ కూడా నేరుగా వచ్చి కూడా మీరు ఆయిల్ పొందవచ్చు. ఒకవేళ రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా కూడా మీరు తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel కలిగిస్తుంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.